నమస్తే, welcome to our channel. Tirumala Tirupati Devasthanam పైన విమర్శలు చేయడం, దానిపైన ఫేక్ ప్రచారాలు చేస్తుండడం చూసి బిఆర్ నాయుడు గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. అదేవిధంగా సాక్షి పైన పది కోట్ల పరువు నష్ట దావా కూడా ఆయన వేశారు. మరి ఇప్పుడు బిఆర్ నాయుడు గారిని ఉద్దేశించి వైసీపీ సోషల్ మీడియాలో ట్విట్టర్ అకౌంట్లో ఒక పోస్ట్ పెట్టారు. అసలు బిఆర్ నాయుడు గారిని చూస్తుంటే ఒక బజార్ రౌడీని చూసినట్టుగా ఉందే అంటూ వైసీపీ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Vadlamani Kanakadurga గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ttd చైర్మన్ బిఆర్ నాయుడు గారిని చూస్తుంటే బజార్ రౌడీని చూసినట్టుగా ఉంది. అసలు టీటీడీలో జరిగేటువంటి ప్రజా సమస్యల గురించి ప్రచురించడమే సాక్షి మీడియా తప్ప అంటూ వైసీపీ సోషల్ మీడియాలో ట్విట్టర్ అకౌంట్లో ఒక పోస్ట్ పెట్టారు మేడం. ఈ పోస్ట్ని ఏ విధంగా చూడాలంటారు?
తప్పే, ఎందుకు తప్పు కాదు? అసలు మీకు ఏం హక్కు ఉంది? వైసీపీ వాళ్ళకి ttd మీద ఏం హక్కు ఉంది? ఎందుకంటే ttd అనేది అది ఇండివిజువల్ సంస్థ, ప్లస్ హిందువులకు సంబంధించి. మరి జగన్మోహన్ రెడ్డి గారు హిందువా? మరి భారతీరెడ్డి గారు ఎలా రాస్తారు సాక్షిలో? ఆవిడ క్రిస్టియన్ కదా. భారతీరెడ్డి గారు ఎప్పుడైనా తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చారా? రానప్పుడు ఒక చైర్మన్గా ఆవిడ ఈ వార్తల్ని ఆవిడ పేపర్లో కానీ ఛానల్లో కానీ ఇలా ప్రసారం చేయిస్తారు. Number one. Number two, ఎవరు మన chairman, T T D chairman B R Naidu గారు నిన్న చాలా ఫైర్ అయ్యారు. తప్పు మాట్లాడితే, తప్పు చేస్తే ఫైర్ అవ్వడం అనేది సహజం. ఫైర్ అవ్వకపోతేనే మనం ఆలోచించాలి. ఆయన ఫైర్ అయ్యారు కాబట్టి మీరు మళ్ళీ దానికి కౌంటర్ ఎట్లా ఇస్తారు? ఆయన నిజాలు మాట్లాడారు, మీ మీద సూ చేశారు పది కోట్లకి. అది ttd కట్టమన్నారు, ఆయన వ్యక్తిగతంగా అడగల మిమ్మల్ని. ఒకటి. రెండోది, అసలు ఇప్పుడు సాక్షి మీడియా ఎవరిదండి?
భారతి మేడం.
మీకు చెప్పారా భారతీరెడ్డి గారిదని? చెప్పలేదు కదా. మీకు ఎలక్షన్స్ ముందు ఏం చెప్పారు వాళ్ళు? సాక్షి మీడియా మాది కాదు, సాక్షి ఛానల్ మాది కాదు, జగన్మోహన్ రెడ్డి పేరున ఏమీ ఆస్తులు లేవు, మేము పేదవాళ్ళు అంతంత మాత్రం అన్నారు కదా. మరి ఇవాళ సాక్షి మీడియా గురించి సాక్షి వాళ్ళు వైసీపీ ట్విట్టర్ హ్యాండిల్లో ఎలా వేస్తారు?
ఎస్ మేడం, ఇప్పుడు బిగ్ క్వశ్చన్ అదే మేడం, వైసీపీ ట్విట్టర్ అకౌంట్లో సాక్షి మీడియా గురించి రాయాల్సిన పని
అదే కదా, అంటే మీది కాదు కదా. How can you use that? మనం అడుగుతున్నది అది. ఎందుకంటే ఇవాళ అసలు ttd గురించి మాట్లాడే హక్కు ఖచ్చితంగా వైసీపీకి. ఎందుకంటే మీ హయాంలో మీరు ఏదైతే కల్తీ లడ్డు అంటే కల్తీ నెయ్యి వాడి ఇంతమంది ప్రజల మనోభావాలు దెబ్బతీశాక మళ్ళా దాని మీద ఫేక్ ప్రచారాలు చేసి అసలు మీ పొన్నవాళ్ళు లాంటి వాళ్ళు ఆ పంది కొవ్వు వాడితే తప్పేంటి అన్నట్టుగా మాట్లాడితే అసలు ఇవాళ మీకు ttd మీద మాట్లాడే అర్హత ఉందా? ఏ రకంగా ఉంది? అసలు భారతీరెడ్డి గారికి ఏ రకంగా ఉంది? మీకు అస్సలు హక్కు లేదండి. టీటీడీకి సంబంధించి ఇవాళ మీరు చేసిన ఫేక్ ప్రచారాలన్నీ కూడా తప్పు. మీ రోజా గారు ప్రతిరోజు ఎన్ని టికెట్లు అమ్ముకుంది, వారం వారం వచ్చి వేలం వేసినట్టుగా ఆవిడ టికెట్లు వేలం వేసి అంటే భక్తులను తీసుకొచ్చి లక్షలు ఆర్జించింది ఆవిడ ప్రతి వారం. ఆ లక్షలన్నీ చేరి ఐదేళ్లలో కోట్లు అయ్యాయి.
అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే మీరు దేవుణ్ణి మీరు ఆదాయ మార్గంగా ఎంచుకున్నారు వైసీపీ వాళ్ళు. అంటే తిరుమల తిరుపతి దేవస్థానం మీద ప్రేమ కాదు మీకు, ఆ వెంకటేశ్వర స్వామి పేరు చెప్పుకుని ఎలా ఎలా మనం దందాలు చేసుకోవచ్చు, ఎలా ఎలా మనం అమ్ముకోవచ్చు, డబ్బులు చేసుకోవచ్చు అక్రమంగా. తర్వాత లడ్డూలను ఎట్లా మనం మాయ చేయొచ్చు అంటే నెయ్యి కల్తీ చేసి ఆ డబ్బులన్నీ మింగేశారు కదా మీరు. ఇంకా ఇవి మనకు తెలుసున్నవి, తెలియని ఇంకా ఎన్ని ఉన్నాయో. షాపులు క్రిస్టియన్స్కి ఇచ్చారా? ఉద్యోగస్తులు క్రిస్టియన్స్ ఉన్నారా? మరి మీరు నిజమైన హిందువు అయితే జగన్మోహన్ రెడ్డి మీరేం చేసి ఉండాలి? వాళ్ళందరినీ ఆ రోజే తీయించే. మీ భార్య ఎలాగైతే అడుగు పెట్టలేదో నేను క్రిస్టియన్ కాబట్టి రానని, మరి మిగతా వాళ్ళకు కూడా ఇది ఉండాలి కదా, ఆ బుద్ధి ఉండాలి కదా. మీరు ఎట్లా తింటారు హిందువుల సొమ్ము? మీకు ప్రసాదం ఇస్తే మీరు తినరు, కానీ హిందువులు డబ్బు కావాలా మీకు? మీరు ఏ క్రిస్టియన్కైనా ప్రసాదం తినిపించగలరండి? మరి ప్రసాదం తప్పైనప్పుడు వాళ్ళు డబ్బు ఎందుకు తప్పు కాదు అంటే డబ్బుకి ఏమీ మతం ఉండదు అప్పుడు. అంటే మీరు డబ్బు తీసుకుంటే మీరు మారిపోరా, మీ బుద్ధి మారిపోదా? ప్రసాదం తింటేనే మీరు మళ్ళీ హిందుత్వాలోకి వచ్చేస్తారా? చిత్రంగా లేదు.
ఇప్పుడు అసలు బిఆర్ నాయుడు గారు ttd కి చైర్మన్గా ఉన్నారు మేడం. ఆ చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తిని బజార్ రౌడీతో పోల్చడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే అంతకుముందు ఉన్న చైర్మన్స్ అందరూ డూడు బసవన్నలాగా ఉన్నారండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడెక్కడ మీరు డబ్బులు దొంగిలించండి, లేదా డబ్బులు కాజేయండి, నాకు తెచ్చి ఇవ్వండి అంటే చేశారు, నెంబర్ వన్. నెంబర్ టూ, లడ్డు విషయం ఇందాక మాట్లాడుకున్నాం, కల్తీ నెయ్యి ఇవన్నీ. సో ఇప్పుడు బిఆర్ నాయుడు గారు అవన్నీ సరి చేస్తున్నారు. సరిచేసి ఆయన ఎక్కడ లోపం ఉన్నా కూడా ఎత్తి చూపిస్తున్నారు. ఇగో మీ హయాంలో ఇది జరిగింది అని వైసీపీ వాళ్ళని నిలదీస్తున్నారు. అందుకని ఆయన ఇవాళ బజార్ రౌడీలాగా వీళ్ళకి కనిపిస్తున్నారు. అంటే వీళ్ళలాగా మనం దొంగ బొట్లు పెట్టుకుని దొంగ పూజలు చేసి, అంటే నాకు దేవుడి మీద భక్తి ఉంది, వెంకటేశ్వర స్వామి మీద అబద్ధాలు చెప్పి అట్లా చేయట్లేదు ఆయన. అందుకని ఆయన మీద ఇవాళ వీళ్ళకి దుగ్ధగా ఉంది. అంటే అసలు బిఆర్ నాయుడు గారు రావడమే వాళ్ళకి ఇష్టంలా, అంటే ఒక మీడియా పర్సన్ కదా ఆయన కూడా, అందుకని వాళ్ళు ఆ రకంగానే మాట్లాడతారండి. కానీ బిఆర్ నాయుడు గారు కరెక్ట్ వేలోనే వెళ్తున్నారు. ఆయన ఆయన చేయాలనుకున్నవి అంటే ప్రభుత్వానికి చెప్పకుండా ఏమీ చేయరు, అందరి ఆమోదంతోనే అన్నీ జరుగుతాయి. ఎందుకంటే ఆయన ఇండివిజువల్ డెసిషన్స్ ఏం తీసుకోరు కదా, ఒక బోర్డు ఆమోదం పొందాలి, అవన్నీ కూడా ఉంటాయి, రాజముద్రలు అన్నీ ఉంటాయి కదా. అందుకని దేవుడితో ఎవరు కూడా వేళకోళలు ఆడరండి. దేవుడి సొమ్ము విషయంలో ఎవరు కూడా అక్రమంగా తినరు. అది ఒక తిన్నది వైసీపీ వాళ్ళే, అందుకనే వాళ్ళని దేవుడు పనిష్మెంట్ ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టాడు. ఇంకా ఈ పదకొండు కూడా వద్దు అనుకుంటే ఇంకా వీళ్ళని తిరుమల మీద ఇట్లాగే మాట్లాడమనండి. వెంకటేశ్వర స్వామి ఏం చేయాలో ఆయనే చూసుకుంటారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.